చాలా మంచిది. మరి ఈ సమయంలో ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయం, యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చూద్దాం.
దేవుడు
దేవుడు
లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు
నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆయనను అనుగ్రహించెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో దీనుడను అల్పుడనైన నేను ఇదిగో మీ విలువైన ప్రశస్తమైన మాటలను చెప్పుటకై నీ పరిశుద్ధ స్థలములో నిలబడి ఉన్నాను. నా సొంత జ్ఞానము, నా సొంత తెలివి సమస్తమునన్నీ మరుగుపరిచి మీరు మాత్రమే ప్రజలకు కనబడండి. మీ పరలోకపు జ్ఞానము ద్వారా వాక్యాన్ని బోధించండి. మీ యొక్క నోటి బూరగా వాడుకోండి. వినేవారికి ఈ మాటల ద్వారా నిద్ర కలగకుండా మెలకువ కలిగి, అయ్యా మీ త్యాగమును, మీ ప్రేమను, మీరంటే ఏమిటి, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎందుకు తెలుసుకోవాలి అన్న సత్యాలన్నీ వారు గ్రహించినట్లుగా మీరు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చాలా మంచిది, కూర్చుందాం. చదివిన లేఖన భాగాల్లో మనం గమనిస్తే దేవుని వాక్యంలో యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుని కుమారుడిగా పరిచయం చేస్తూ వచ్చారు. యోహాను రాసిన సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుని కుమారుడిగా పరిచయం చేస్తూ వచ్చారు. అయితే చదువుకున్న ఈ భాగంలో మనం చూస్తే మానవుల పట్ల దేవుని యొక్క ప్రేమ ఎంతో వ్యక్తపరచబడతా వస్తా ఉంది. లోకమును దేవుడు ఎంతో ప్రేమించాడు, ఎవడు నశించిపోకుండా నిత్య జీవము పొందాలన్నదే దేవుని తపన. హల్లెలూయా కదా. ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ గతంలో అలా లేదు. హాస్పిటల్ ఎక్కడ చూసినా కూడా కొత్త కొత్తగా కట్టిస్తున్నారు. హాస్పిటల్లో హాస్పిటల్స్ లో ప్రతి చోట ప్రతి చోట ఏ గ్రామంలో చూసినా ఏ గవర్నమెంట్ వచ్చినా హాస్పిటల్ను బాగు చేస్తా ఉన్నాయి, స్కూళ్ళు బాగు చేస్తా ఉన్నాయి. ఈ రెండింటి మీద చాలా ప్రాముఖ్యత. ఏది? స్కూళ్ళు, పాఠశాలలు, హాస్పిటల్. ఎందుకయ్యా అని ఆలోచన చేస్తే, నా దేశంలో ఎవరు అనారోగ్యము మాకు హాస్పిటల్లో చికిత్స అందకుండా చనిపోయినారని తెలియకూడదు. అలాగే నా దేశంలో ఎవరికి చదువు లేదని ఎవరు కూడా చెప్పకూడదు. ఈ భూలోకంలో మానవునికి అవసరమైనవి ఎంత ప్రాముఖ్యమో మనిషి చనిపోయిన తర్వాత నిత్య జీవం అన్నదంతా ప్రాముఖ్యమే. కాబట్టి ఏ ఒక్కరూ నశించిపోకూడదని కదమ్మా. పెళ్లికి వచ్చిన వాళ్ళకు ఏం చెప్తారంటే, మా పెళ్లికి అందరు వచ్చినారు, అందరూ తప్పక ఏం చేయాలో భోజనము చేసుకోవాలి. భోజనం తినకుండా ఎవరు పోకూడదు. పెళ్లి నిర్వహించే పెళ్లి పద్ధ యొక్క ఉద్దేశం ఏంటి? నువ్వు సదింపులు పెట్టు పెట్టకపో, నువ్వు ఏదైనా బహుమతి ఇవ్వు ఇవ్వకపో, నువ్వు వచ్చినందుకు ఏం చేయాలి? ఖచ్చితంగా భోజనము తిని పోవాలి. ఈ లోకంలోనికి మానవునిగా నువ్వు వచ్చిన తర్వాత దేవునికి నువ్వు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా నువ్వు నిత్య జీవమును పొందుకోవాలన్నదే దేవుని యొక్క తపన, దేవుని యొక్క తపన కదా. ఇంతకు ముందు కుక్క కరిచే అన్ని చోట్ల టీకాలు ఉండేటివి కాదు, కానీ ఇప్పుడు ఎప్పుడు గరిచినా రాత్రి ఒంటి గంటకు పోయినా టీకాలు వేస్తున్నారు. పాము గరిస్తే ఒకప్పుడు మందు లేదు, నాటు మందులు. ఇప్పుడు రాత్రి ఒంటి గంటకు పాము గరిచినా పోతే ట్రీట్మెంట్ దొరుకుతా ఉంది. అంటే ఏ ఒక్కరూ నశించకూడదు పాము వలన, ఏ ఒక్కరు నశించకూడదు కుక్క కాటు వలన, ఏ ఒక్కరు నశించకూడదు రోగం వలన నా దేశంలో ట్రీట్మెంట్ అందక అని నాయకులు ఎన్నో రకాలుగా హాస్పిటల్ కట్టిస్తున్న రీతిగానే నా ప్రజలు పాపము చేత ఏ ఒక్కరూ నశించకూడదనే ప్రియ పరలోకపు తండ్రి ఏం చేశాడట? తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ భూలోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రేమ మనకు అర్థమైతే ఇట్టుండలేం, ఇట్టుండలేం మనం కదా. యేసుక్రీస్తు ప్రేమ మనకు అర్థమైతే ఒక్క రోజు కూడా దేవుని విడిచి మనం బ్రతకలేము. ఆయన మనసు అర్థమైతే, ఆయన మనల్ని ప్రేమిస్తున్న విధానం అర్థమైతే, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చేసినవి మనకు అర్థమైతే, చాలా మంది యేసు ప్రభు దగ్గరికి మందిరాలకు రోగాలు పోవాలని, పిల్లలు పుట్టాలని, అప్పులు తీరాలని, అనుకున్నవి జరగాలని, ఇలాంటి వాటి కొరకే వస్తారు తప్ప చనిపోయిన తర్వాత ఒక మనిషికి మరో జీవితం ఉంది, అది సత్యము. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, నిత్య జీవం అనేది ఒకటి ఉంది. అది నువ్వు సంపాదించుకోవాలంటే భూమి మీద యేసుక్రీస్తు ప్రభును నీవు నమ్ముకోవాలి. ఈ భూలోకములో నువ్వు ఎంతకాలం బ్రతికినా, ఎంతకాలము జీవించినా యేసు ప్రభును లేకుండా ఈ లోకమును నువ్వు దాటి వెళితే అయ్యో, ఆ బాధ భరించలేం. నేను సత్యమే చెప్తున్నా, లేని మాటలు చెప్పడంలే, మిమ్మల్ని భయపియాడని చెప్పడంలే, నేను సత్యమే చెప్తున్నా. యేసు ప్రభు లేకుండా నువ్వు దాటిపోతే ఆ నిత్య జీవాన్ని చేరుకోలేవు. ఒకరోజు ప్రయాణము ఈ నుంచి నంద్యాల దా నంద్యాల నుంచి కర్నూలు దాకా బస్సు ఎక్కితే నిల కూర్చోనికి స్థలం లేకపోతే కర్నూలు దాకా నిలబడితే దిగిన తర్వాత అమ్మా నిలబడలేకపోయినాం అనుకుంటాం. ప్రియులరా, అలాంటిది జీవితాంతము యేసు ప్రభును కోల్పోతే నరక యాతనలోనే బాధపడతాం, నరక యాతలోనే బాధపడతాం, నరకములో చచ్చిపోతాం, నరకములో కాలిపోతాం. నిత్య జీవమును పొందుకోవాలనే కుమారుని బలిచ్చినాడు, బలిచ్చినాడు. ఆ పరలోకపు తండ్రి నా పిల్లలు చచ్చిపోకూడదు, వాళ్ళ పాపము పోవాలంటే నువ్వు చచ్చిపోవాలా? నువ్వు చచ్చిపోతే నా పిల్లలకు విముక్తి, నీవు చచ్చిపోతే నా ప్రజల పాపములు క్షమించబడతాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. మొదటి యోహాను రాసిన పత్రికలో ఎట్లా ప్రేమించాడో దేవుడు చూడండి ఆ మాట. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనము మరియు పంతొమ్మిదో వచనంలో చూస్తే దేవుడు ఒక మనిషిని ప్రేమించే విధానము ఎంత గొప్పగా ఉంటుంది ప్రియులారా.
మనము దేవుని ప్రేమించటమని కాదు,
మనము మనము దేవుణ్ణి ప్రేమించామని కాదు, తానే మనల్ని ప్రేమించి
తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు
మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు.
తన కుమారుని పంపెను.
ఆ పంతొమ్మిది చదువుదాం.
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక
ఆయనే మొదట మనల్ని ఏం చేసినాడంట?
ప్రేమించెను గనుక.
చాలండి. ఈరోజు దేవుని ప్రేమ మనం పొందుకోకపోతే ఏడుస్తాం, ఏడుస్తాం. ఈరోజు దేవుని ప్రేమ మనం సంపాదించుకోకపోతే అది మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము, ఆ ప్రేమ తెచ్చుకోలేము. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి మాసం ఇది, డిసెంబర్ మాసం, లాస్ట్ మంత్. ఇరవై ఐదులో మనం ఉంటామో ఉండమో తెలియదు. గుర్తుపెట్టుకోండి, వయసును బట్టి మరణం రాదు. ఒక వ్యక్తికి వయసును బట్టి మరణం రాదు, అనారోగ్యమును బట్టి మరణం రాదు. ఒక వ్యక్తికి మరణము దేవుని చిత్తానుసారంగానే వస్తుంది. హల్లెలూయా. నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉన్నా, ఎంత పుష్టిగా నువ్వు ఉన్నా, ఎంత బలము నీకున్నా, ఎంత వయస్సు నీకున్నా, నీ మరణాన్ని నా మరణాన్ని ఎవరు ఆపలేరు. ప్రేమతో దేవుని మాటలు తెలియజేయడం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రేమ ఎంత గొప్పదంటే ఆయన నీ కొరకు చచ్చిపోయినాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన కొరకు చనిపోయినాడు. ఆయన ముందుగా మనల్ని ప్రేమించినాడు. ఈ రోజుటికి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రియులారా. ఆమేన్. ఈ రోజుటికి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ క్షణానికి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నిన్ను ప్రేమించినాడు కాబట్టి నీకు నడిపించినాడు, నిన్ను ప్రేమించినాడు కాబట్టి ఈ స్థలానికి తీసుకొచ్చినాడు. ఆయన ప్రేమ నిన్ను బ్రతికిస్తుంది, ఆయన ప్రేమ నీకు రక్షణ ఇస్తుంది, ఆయన ప్రేమ నిన్ను నిత్య జీవమునకు చేరుస్తుంది. ఈ డేట్ రాసి పెట్టుకోండి. ఒకానొక దినమున ఈ మాటలు మీ జ్ఞప్తిలోకి వచ్చి మీరు ఏడ్చకపోతే నేను ప్రకటించే దేవుడు నిజమైన దేవుడు కాదు. ఏడుస్తారు ఖచ్చితంగా, నేను చెప్తున్న మాట. పరిశుద్ధాత్మ మాట ప్రేరేపణిస్తా ఉన్నాడు. ఏడ్చే దినములో ఖచ్చితంగా దేవుని ప్రేమ నీకు అర్థమైతే ఉండలేవు నువ్వు, దేవుని మనస్సు నీకు అర్థమైతే ఉండలేవు నువ్వు కదా. నా చిన్న కొడుకు ఏదైనా వాడికి అవసరమైంది నేను కొనిస్తే నా ప్రేమను బట్టి రాత్రిపూట కూడా నాకానే వండుకోవాలని ఏడుస్తాడు వాడు. అంటే నా మనసు వానికి అర్థమైనప్పుడు వాడు నిలిచి ఉండలేడు. దేవుని మనస్సు మనకు అర్థమైతే దేవుని విడిచి మనం బ్రతకలేం, దేవుని విడిచి నివసించలేం, దేవుని విడిచి కాదనలేం. దేవుని విడిచి ఏదైనా దుఃఖకరమైన పని మనం చేస్తే అయ్యో నా దేవుడు బాధపడతాడే అనిపిస్తుంది. మందిరానికి సరిగా ఎవరు రాకపోయినా మేము వేదన పడుతూ ప్రార్థన చేసుకుంటూ పనిచేస్తూ ఉంటాం. కానీ దేవుడు మాతో ఎన్నోసార్లు నిరీక్షణ కోల్పోయినప్పుడు అంటూ ఉంటాడు, నేనున్నా, నేను చూస్తున్నా, నా ప్రేమ మీ నుండి దూరం చేయలేదు, మీరు చేయాల్సింది మీరు చేయండి. దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది, ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, మన కొరకు చనిపోయేంత ప్రేమించాడు, చనిపోయాడు కూడా నిత్య జీవమునివ్వటానికి. ఆదివారం ఒక్కసారి నువ్వు మందిరానికి రావడానికే మనకి ఇబ్బంది అయిపోతే చచ్చిపోయిన తర్వాత యుగ యుగాలు పరలోకంలో ఉండాలంటే ఉండలేం, ఉండలేం. ఈడికి వచ్చినా ఆడికి వస్తాడు అంతే. ఆమేన్, హల్లెలూయా. ఈడికి వచ్చిన వాడు ఆడికి వస్తాడు, ఈడికి రాని వాడు ఆడికి రాలేడు. ఈ ఊరు మొత్తం దేవునికి రాసిచ్చినా రాలేవు అని చెప్తున్నా చూడు. ఈ ఊరు మొత్తము దేవునికి రాసిచ్చినా నువ్వు రాలేవు, నీ ఆస్తి రాసిచ్చినా రాలేవు, నీ అంతస్తులు రాసిచ్చినా రాలేవు. రాత్రి మొదలుకొని తెల్లవార్తలను ఆపకుండా నిరుగుండ వేసుకుని ఏడ్చినా రాలేవు. ఈడికి రానివాడు ఆడికి రాలేడు. ఇక్కడ దేవుని ప్రేమను పొందలేనాడు అక్కడ పొందలేడు. ఇక్కడ నిత్య జీవానికి మార్గము వేసుకోలేనాడు అక్కడ మార్గం వేసుకోలేడు. ఇప్పుడు బ్యాంకులో నువ్వు డబ్బులు వేసుకుంటే ఆ డబ్బులు మళ్ళీ తీసుకొని తీసుకొని తీసుకోవడానికి నీకు అధికారం ఉంటుంది, అంతేనమ్మా? మీరు బ్యాంకులో ఒక పదివేలు వేసింటారు, నీకు అవసరం వచ్చినప్పుడు పోయి తీసుకుంటావు. నువ్వు బ్యాంకులో వేయకపోతే అడిగిపోయి పదివేలు అడుగుతూ ఇచ్చారా? ఇచ్చారు ఎవరన్నా? ఇవ్వరు. ఈ భూలోకంలో దేవుని ప్రేమను నువ్వు పొందుకోకపోతే అడిగిపోతే ఎట్టొచ్చది? అడిగిపోతే ఎట్టొచ్చది? భ్రమ, మన భ్రమ అంతే. దేవుని ప్రేమను పొందుకోవాలంటే నువ్వు ఆయనను ఆరాధించాలి. దేవుని ప్రేమను నువ్వు పొందుకోవాలంటే ఆయనకి ఇష్టంగా నువ్వు బ్రతకాలి. దేవుని ప్రేమను నువ్వు పొందుకోవాలంటే ఒకసారి దేవునికి సంపూర్ణంగా నీ జీవితం ఇచ్చి చూడు, ఆ మనశ్శాంతి ఎలా ఉంటుందో. దేవునికి నీ మనసులో పరిపూర్ణమైన స్థానం ఇచ్చి చూడు, ఆ మనసు ఎలా ఉంటుందో. దేవునికి సంపూర్ణంగా నీ కుటుంబాన్ని అప్పగించి చూడు, నీ కుటుంబం ఎలా ఉంటుందో.
ఒకసారి అప్పగించు పరిపూర్ణంగా దేవునికి. ఒక్కసారి నిన్ను నీవు సమర్పించుకో దేవునికి. నీ జీవితం ఎలా ఉంటుందో అది వర్ణించలేవు. అది ఎవరు ఎవరు చెప్పినా, ఎవరు ఎన్ని మాటలన్నా నా దేవుడు నాకు కావాలనిపిస్తుంది, నా ప్రభు నాకు కావాలనిపిస్తుంది, నా దేవుని ప్రేమ, నా దేవుని కనికరము, నా దేవుని కృప నాకు కావాలనిపిస్తుంది. ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని చేసినా నా దేవుడు నాకు కావాలనిపిస్తుంది. దేవుని ప్రేమకు ఒక్కసారి నీవు ఆ అనుభూతిని నువ్వు పొందుకున్నావంటే ఆయన విడిచిపెట్టలేవు. యేసయ్యా మనల్ని వద్దనుకున్న ప్రతిసారి మనల్ని కావాలనుకుంటాడు. ఒక మాటలో మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సిగ్గులేని వాడిగా మన కాడికి వస్తూనే ఉంటాడు ఆయన. నువ్వు బాగున్నప్పుడు దేవునికి దూరం అయిపోయి, బాగలేనప్పుడు దేవుని కాడికి వచ్చినా దేవుడిని త్రోసివేయడు. మనుషులు ఎట్లాంటి వాళ్ళంటే నువ్వు బాగున్నప్పుడు బాగుంటారు, బాగలేనప్పుడు చెడిపోతారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన నిన్ను నిత్య జీవానికి వారసునిగా చేయాలని, ఆయన నిన్ను నిత్య జీవమునకు నిలవబెట్టాలన్నదే దేవుని తపన. ఈ రోజు నిన్ను ఇక్కడ కూర్చోబెట్టింది కారణం ఏంటి తెలుసా? వాళ్ళన్న కోసమో వాళ్ళన్న కొడుకు కోసమో కాదు, ఆయన కోసము. హల్లెలూయా. ఆయన నిలబె ఆయన నిన్ను నిలబెట్టుకున్నది ఆయన కోసం ప్రియులరా. నిన్ను పుట్టించింది ఆయన కోసము, నిన్ను బ్రతికించింది ఆయన కోసము, నిన్ను నడిపించేది ఆయన కోసము. ఆయన బిడ్డగా నువ్వు ఉండాలని. వారానికి ఒకసారి దేవుని మందిరంలో కూర్చోకపోతే కదా మనం నిత్యం పరలోకంలో కూర్చోలేము. అక్కడ కూర్చోవాలన్నది దేవుని ఆశ, అక్కడ కూర్చోవాలన్నది దేవుని తపన నీ పట్ల నా పట్ల. మనుషులు ఎంత నాశన మార్గంలో ఉన్నారో వారికి అర్థం కావడం లేదు. దేవుని మాటలు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఏముంటుందంటే, నశించేవానికి ఎట్ట కనపడతాయంట? వెర్రితనంగా. ఏ పోరా చూసినాం కానీ మతాలు మార్చనీకి వచ్చినారు, మా దేవుడు కాదు, మాల మాదిగల దేవుడు కదా. అవును, యేసుక్రీస్తు ప్రభు ఆయన వెనకబడిన వారికి ప్రేమించినాడు, చేతగాని వారిని ప్రేమించినాడు, బలహీనులను ప్రేమించినాడు, అనారోగ్యం కలిగిన వారిని ప్రేమించినాడు, అప్పుల బాధలలో ఉన్న వారిని ప్రేమించినాడు, పాపము చేత బలమంతా కోల్పోయి నన్ను మోసం చేసినారు మనుషులను ఏడ్చే వారిని ప్రేమించినాడు. ఆయన దీనులను ప్రేమించినాడు, ఆయన చేతకాని వారిని ప్రేమించినాడు కదా, చేతకాని వారిని ప్రేమించినాడు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మనం నడిపించబడుతున్నామంటే మన పట్ల దేవుని ప్రణాళిక గొప్పది. నువ్వు గ్రహించాలా? జీవితం విలువైంది. దేవుని దగ్గర, దేవుని సన్నిధానమునకు రాకుండా మనము పరలోక రాజ్యము సంపాదించుకోవటము అన్నది ఉత్సాహ మాట, నమ్మొద్దు. ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపాల కొరకు చనిపోవటానికి తండ్రి పంపించినాడు స్వయంగా తన కుమారుణ్ణి. మనం ఇంకనూ పాపులమైండగా క్రీస్తు మన కొరకు ఏమైనాడట?
మనం బాగున్నప్పుడు కాదు, మనం దేవునికి ఉపయోగపడతామని కాదు. దేవుడు వాడాలను వాడుకోవాలనుకుంటే గాడిదలను కుక్కల్నే వాడుకుంటాడు. వాడుకున్నాడా గాడిదని బైబిల్లో? వాడుకుంటాడు. కానీ గాడిదల కొరకు ప్రాణం పెట్టలే, వస్తువుల కొరకు ప్రాణం పెట్టలే, నీ కొరకు నా కొరకు యేసయ్య ప్రాణం పెట్టినాడు. అమ్మాయ్యా, ప్రభు పేరట మీకు నిండు వందనాలు చెప్పి చెప్పే మాట ఏంటంటే, యేసు ప్రేమ ప్రేమ అర్థం చేసుకోండి, ఆయన నమ్మండి, ఆయన నమ్మండి. ఆయన దగ్గరికి నువ్వు రాగలిగితే, ఆయన మాటకు నువ్వు లోబడగలిగితే, ఆయనకు జీవితంలో నీ మనస్సులో స్థానం ఇవ్వగలిగితే ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీ తల్లైనా నిన్ను మరిచి ఉంటది, కానీ నేను నిన్ను మరువను. ఆయన మరుచువాడు కాదు. నువ్వు ఏడ్చే ప్రతిసారి నీ కన్నీరు తుడుచువాడు ఆయనే. నువ్వు బాధపడే ప్రతిసారి నీ భుజం మీద చేయి వేసి తట్టువాడు ఆయనే. నువ్వు పాపంలో పడి నశించిపోతావంటే పోయి తాగుడుపోతాడని జనాలంటే నా యేసయ్య నిన్ను చూసి ఏడ్చి ఎత్తుకుంటాడంట. నువ్వు పాపంలో నశించిపోతా ఉంటే, వ్యభిచారంలో స్త్రీ దొరికితే అందరూ రాళ్ళు కొట్టాలి చుట్టు పట్టుకుంటే, యేసయ్య పోయి అమ్మా ఏమన్నాడు? అమ్మా ఏం ప్రేమమ్మా, అందరూ తప్పు చేసింది ఇది మా ఊర్లని రాళ్ళు పట్టుకొని కొట్టనిగా చుట్టూ నిలబడితే ఆమె చుట్టూ యేసు ప్రభు అక్కడికి పోయి అన్నాడంట, అమ్మా ఇంకెప్పుడు పాపం చేయొద్దు. ఏం ప్రేమ అంటే ఇది? ఆ ప్రేమ ఏం ప్రేమ, ఇంకెప్పుడు పాపం చేయొద్దమ్మా. మనుషులందరూ రాళ్ళతో కొట్టా చంపాలని అన్నారు. యేసయ్య ఒక్క ఒక్క రాయి కూడా తగలనీయకుండా క్షమాపణ ఇచ్చాడు. అది నా యేసయ్య ప్రేమ, అది నా యేసయ్య ప్రేమ, అది నా యేసయ్య గొప్పతనము. మనలో ఎన్ని బలహీనతలున్నా, మనలో ఎన్ని లోపాలున్నా, మనలో ఎన్ని పాపాలున్నా మనల్ని క్షమించేవాడే మన దేవుడు, మనల్ని నిలబెట్టేవాడే మన దేవుడు, మనల్ని అర్థం చేసుకునేవాడే మన దేవుడు. ఇక్కడ సేవకులుగా మేము మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ఈ స్థలంలో నివసించిన దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. హల్లెలూయా. నీ మనసును అర్థం చేసుకుంటాడు, నీ స్థితిని అర్థం చేసుకుంటాడు, నీ పరిస్థితులు అర్థం చేసుకుంటాడు, నువ్వు ఎలాంటి మార్గంలో వెళ్తున్నావో నిన్ను అర్థం చేసుకుంటాడు. కానీ దేవుని కొరకు నువ్వు నిలబడితే, దేవుని మనసును అర్థం చేసుకోగలిగితే, దేవుని ప్రేమను నువ్వు అర్థం చేసుకోగలిగితే నిన్ను పడగొట్టేటోడు లేరు. ఆయన తన రక్తము చేత నీకు ముద్ర వేసి తన రాజ్యవ్యాప్తి కొరకు దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు. తన రాజ్యవ్యాప్తి కొరకు దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు. నీకు క్షమాపణనిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీకు మనశ్శాంతిని కూడా ఆయనే అనుగ్రహిస్తాడు. అందుకే రక్తస్రావం గల స్త్రీతో దేవుడు ఏమంటాడు? సమాధానము కలిగిన దానివై పొమ్ము. ఈ రోజుల్లో సమాధానం లేని కుటుంబాలు, సమాధానం లేని ఆత్మలు. ఏమిరా ఇంత తాగుతున్నావు అంటే ఏం చేస్తావు, మనశ్శాంతి లేదు నాకు అంటాడు.
ఏం చేస్తావు? నాకు మనశ్శాంతి లేదు, నా పిల్లలతో, నా భార్యతో, నా భర్తతో, నా కుటుంబంలో సమాధానమే లేదు, మనశ్శాంతే లేదు. అయితే నా యేసు ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏ సమాధానాన్ని నువ్వు కోల్పోయినావో, ఏ నిత్య జీవాన్ని నువ్వు కోల్పోయినావో, ఏ నెమ్మదిని నువ్వు కోల్పోయినావో, ఇదిగో నీకు నేను తిరిగి ఇవ్వబోతున్నాను. ఇదిగో తిరిగి నీకు సమకూర్చబోతున్నాను. ఇదిగో తిరిగి నిన్ను నిలవబెట్టబోతున్నాను. నేను అందరు అనొచ్చేమో, మన దేవుడు కాదు మన దేవుని దగ్గరికి వెళ్తున్నావు, మనం ఒక కాని దేవుని దగ్గరికి వెళ్తున్నావా, మానవాది గల దేవుని దగ్గరికి వెళ్తున్నావా, ఆ దేవుని దగ్గరికి వెళ్తున్నావా అని మాట్లాడొచ్చేమో. అయినా నిత్య జీవమిచ్చేవాడు ఆయనే. నిత్య పరలోకపు రాజ్యానికి మార్గమునకు ఆయనే నిన్ను తీసుకెళ్ళగలిగిన వాడు. ఆయన తప్ప మరోవారు లేరు. నిన్ను రక్షించే దేవుడు, నిన్ను విమోచించు దేవుడు. ఇదిగో ఆయన మన కొరకు చనిపోయినాడు, ఆయన మన కొరకు గాయపరచబడ్డాడు, ఆయన మన కొరకు వేదనను పొందినాడు, ఆయన మన కొరకు కల్వరి శిలువలో యాతనను అనుభవించాడు కదా, యాతన అనుభవించాడు. దేవుని కొరకు పరిశుద్ధులుగా బ్రతకాలని, నిర్దోషులుగా బ్రతకాలని, తన కుడిపార్శ్వమున మనం ఉండాలన్నదే దేవుని తపన. ఇదిగో మన మధ్య దేవుని యొక్క రక్త మాంసాలు ఉన్నాయి, మనం అయోగ్యంగా అందులో చేయకూడదు. అమ్మాయ్యా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగింపులోనికి వచ్చాం, ఇరవై ఆరులోనికి ప్రవేశిస్తామో లేదో చెప్పలేం. కానీ నువ్వు బ్రతుకున్నప్పుడు బాప్తిస్మం తీసుకుంటే పరలోక రాజ్యానికి వెళ్తావు. నువ్వు బాప్తిస్మం తీసుకుంటే ప్రభు రాజ్యంలోనికి నువ్వు స్థానం సంపాదించుకుంటావు. ఈ మాటలు గుర్తుకొచ్చాయో, ఆ రోజు చెప్పినారే మేము వినలేకపోతేమే అని నువ్వు ఏడవకూడదన్నదే దేవుని తపన. మీరు ఎవరైనా దేవుని మాటలను విని రక్షణ పొందుకోవాలి, బాప్తిసం తీసుకెళ్ళ ఆశ ఉన్నట్లయితే మాకు తెలియజేస్తే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ కొరకు ప్రభు దగ్గర మేము మొరపెడతాం. మీ కొరకు మీ ఆత్మీయ స్థితి కొరకు మొరపెడతాం. ఇదిగో నిన్ను ఎగతాళి చేసేవారు నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళలేరు. ఇదిగో నిన్ను సూటిపోటి మాటలు అనేవారు నిన్ను దేవుని రాజ్యాన్ని చేర్చలేరు. నిన్ను దేవుని రాజ్యాన్ని చేర్చేది నీ దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూలోకంలో నా ప్రియమైన సహోదరి సహోదరుల, దేవుని ప్రేమకు మించిన ప్రేమ లేదు, ఆయనకు మించిన దేవుడు లేడు. నీ సమస్య ఏదైనా ఆయన నిన్ను సమభూమిలో చేర్చగలిగిన వాడు, పరలోక రాజ్యంలో నిన్ను చేర్చగలిగినవాడు, నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నేను ప్రకటించే దేవుడు. ఇదే ఊర్లో మా నాయన ఎన్నిసార్లు కదా దేవుడు యేసు ప్రభుని ఎరగక విగ్రహారాల్లో బతికినాడు. ఈరోజు ఇదే ఊర్లో ప్రభు సాక్షిగా, ప్రభు పాదసేవకునిగా ఆయనను ప్రకటిస్తున్నాడు, ఆయనను ప్రకటిస్తున్నాడు. నిన్న శనివారం దాదాపుగా ఎనిమిది మంది సేవకులను పిలిపించి రాత్రంతా ప్రార్థన మీ అందరి కొరకు, ఈ సంఘము కొరకు, ఈ గ్రామము కొరకు, ఈ గ్రామ ప్రజల కొరకు. అయ్యా, నా గాజులపల్లె రైల్వే స్టేషన్ గ్రామ ప్రజల అమాయకులు వారు నశించిపోకూడదయ్యా జ్ఞాపకం చేసుకుని తెల్ల వార్దులు మొరపెట్టినారు. రాత్రి ఏడు నుంచి పొద్దున ఐదున్నర దాకా.
దేవుని ప్రేమ అలాంటిది. ఆ ప్రేమ మమ్మల్ని బలపరిచింది కాబట్టి ఈరోజు మీ ముందు ప్రభు ప్రేమను తీసుకొచ్చి మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుని అర్థం చేసుకోండి, బాప్తిసానికి సిద్ధపడండి. ఎప్పుడు ముగించబడతామో తెలియదు కదా. ఈ లోకంలో సంపాదన కొరకు ఆతృత పడవాళ్ళు ఎందరో కదా. ఈ జీవితం విలువైంది. నిన్న శుక్రవారం రోజు ఒక సేవకుడు బాగా వాక్యం చెప్తా చెప్తా రాత్రి వాక్యం చెప్పి అయిపోయింది, ఇంటికి పోతానన్నాడు. కార్లో పోతుంటే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినాడు. చావు ముందర సేవకులు మన తన అనేది ఏదీ లేదు, ఎప్పుడు పిలిస్తప్పుడు వెళ్ళిపోవాల్సిందే. అయితే సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యం. మనం యేసు ప్రభువును నమ్ముకొని బాప్తిసం తీసుకుంటే మన పాపం పోతుంది కదా. కొందరిని మందిరానికి వస్తూ ఉండేవారు, వేరే ఎవరో ఏమో అంటారని మానుకున్నారంట. బాగా బాధేసింది, చాలా ఏడ్చాం ప్రభు దగ్గర. అయ్యా, మార్గం లేనికి వచ్చి నిన్ను కోల్పోయినారే, నిన్ను వద్దనుకున్నారు కదయ్యా మనుషుల కోసమై, అయ్యా అయ్యా తిరిగి రప్పించయ్యా అని ఈ రోజుకి ఏడుస్తున్నాం, ఈ రోజుకి ఏడుస్తున్నాం. ఆ భారాన్ని దేవుడు మాకు ఇచ్చాడు. వారి కొరకు ఏడ్చే భారాన్ని ఇచ్చాడు, మీ కొరకు ఏడ్చే భారాన్ని దేవుడు మాకు ఇచ్చాడు. అయ్యా తిరిగి పంపించు, తిరిగి పంపించయ్యా. నువ్వు మనుషులు ఏదో అంటారని యేసు ప్రభుని వద్దనుకోవద్దు. వాళ్ళంతే. ఈ లోక యుగ సంబంధమైనటువంటి మానవుల తలంపులన్నీ ఇవే. నువ్వు తాగుతే ఎవడేమనడు, నువ్వు తిరుగుతే ఏమనడు, నువ్వు చెడిపోతే ఎవడేమనడు. నువ్వు బాగుపడుతుంటేనే, నువ్వు బాగుపడుతుంటేనే ఏ ఏం పని కాడికి, ఏం ఏం పని నీకు, ఇవే. యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయంతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకుంటే నీకు నెమ్మది, యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకుంటే నీకు సమాధానము, యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకుంటే నీకు నిత్య జీవము, యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకుంటే నీకు సంపూర్ణమైన ఆరోగ్యము, యేసు ప్రభును నీ హృదయంలో చేర్చుకుంటే ఒక్కళ్ళని తీసుకుపోయి కొండల బైరేని కొండల పడేసినా ఆయనతో మాట్లాడుకుంటా సంతోషంగా ఉంటావు. మోషే మిద్యాన అరణ్యంలో పడేచ్చే నలభై సంవత్సరాలు ఒక్కడు ఆ ఇసుకలో తిరుగుతా దేవునితో మాట్లాడుకుంటా బతికినాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒంటరిగా ఉన్న ప్రతిసారి నీ దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు ఒంటరిగా ఏడ్చిన ప్రతిసారి నీ దేవుడు నీకు రక్షకుడుగా ఉంటాడు. ఆయన రక్షకుడిగా ఈ లోకంలో పుట్టాడు. అందుకే ఒక మంచి పాట, సంతోషమే సమాధానము, సంతోషమే సమాధానము, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, ఈ సంతోషము నీకు కావలనా?
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, శక్యమైన సంతోషం, ఈ సంతోషము నీకు కావలనా?
ఈ సంతోషము నీకు కావలనా?
ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా?
ఈ సంతోషము నీకు కావలనా?
నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము.
నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. దేవునికి స్తోత్రం. సంతోషము సమాధానం నీకు కావాలన్నా డబ్బుతో కొనేవి కాదు. నువ్వు తాగే సారాయి నీకు ఇచ్చేది కాదు, నువ్వు తాగే సిగరెట్ నీకు ఇచ్చేది కాదు, నువ్వు ఆడే పిచ్చలాట నీకు ఇచ్చేది కాదు, నువ్వు ఆడే మట్కాట నీకు ఇచ్చేది కాదు, నువ్వు చేసే వ్యభిచారం నీకు ఇచ్చేది కాదు, నువ్వు చేసే మాంత్రికం నీకు ఇచ్చేది కాదు. నా యేసు ప్రభు ఇచ్చేది సంతోషం, నా యేసు ప్రభు ఇచ్చేది సమాధానం. నువ్వు వేసుకునే తాయితులు ఇచ్చేది సంతోషం, సమాధానం కాదు. నా యేసయ్య ఇచ్చేది సమాధానం. ఆ సమాధానం కావాలంటే నేడు యేసునొద్దకు రమ్ము. యేసునొద్దకు వచ్చినవాడు నిత్య జీవం పొందుకున్నవాడు, యేసును ప్రేమించువాడు నిత్య జీవం పొందుకున్నవాడు, యేసు నామములో బాప్తిసము తీసుకున్నవాడు నిత్య జీవమును పొందుకున్నవాడు. హల్లెలూయా. నీ కులం ఏదైనా, నీ మతం ఏదైనా, నీ వర్గం ఏదైనా, నీ కలర్ ఏదైనా, నువ్వు ఎవరివైనా సరే ఈ సంతోషం నీకు కావాలన్నా నేడు యేసునొద్దకు రా. ఆయన నీ కొరకు చనిపోయినాడు. నీకు ఆయన రక్షణ మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఈ మాటలు దేవుడు మన ఆత్మీయ జీవితం మేలు కొరకై దీవించునుగాక. ఆమేన్.